హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. SBI నుంచి శుభవార్త అయితే వచ్చిందండి. లోన్ తీసుకునే వారికి, ఆల్రెడీ లోన్ తీసుకున్న వారికి కూడా మంచి శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇకపై ఆ రేట్లు అయితే బాగా తగ్గాయండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థం. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఎస్బీఐ తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. లోన్ తీసుకునే వారికి, ఆల్రెడీ లోన్ తీసుకున్న వారికి అదిరిపోయే శుభవార్త అందించింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. రుణ వడ్డీ రేట్లను భారీగా తగ్గించింది. సవరించిన వడ్డీ రేట్లను జూలై 15వ తేదీ నుంచి అమల్లోకి తీసుకొచ్చినట్లు తెలిపింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మరోసారి అదిరిపోయే శుభవార్త. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI వడ్డీ రేట్లను 100 బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన క్రమంలో ఎస్బీఐ సైతం అదే వారి దారిలో నడుస్తూ ఆ ప్రయోజనాన్ని తమ కస్టమర్లకు అందిస్తోంది. రుణ వడ్డీ రేట్లను తగ్గిస్తుంది. తాజాగా marginal cost of funds basic lending rate MCLRను మరో 25 బేస్ పాయింట్ల మేరకు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ఇప్పటికే లోన్ తీసుకున్న వారితో పాటు కొత్తగా లోన్ తీసుకునే వారికి కూడా తీపి కబురు అందింది. సవరించిన కొత్త వడ్డీ రేట్లను జూలై 15, 2025 నుంచి అమల్లోకి తెస్తున్నట్లు తెలిపింది. వడ్డీ రేట్ల సవరణ తర్వాత ఇప్పుడు MCLR rate 7.75% నుంచి 8.90% మధ్య ఉన్నాయి. ఎస్బీఐ బ్యాంక్ MCLR రేటును అన్ని టెన్యూర్ రుణాలపై మార్చినట్లు తెలిపింది. ఓవర్ నైట్ MCLR rate 25 base పాయింట్లు తగ్గించడంతో ఇప్పుడు 8.20% నుంచి 7.90%కి దిగివచ్చింది. నెల రోజుల MCLR rate సైతం 7.90%గా ఉంది. అలాగే 3 నెలల MCLR రేటును 20 బేసిస్ పాయింట్లు తగ్గించడంతో 8.50% నుంచి 8.35%కి దిగివచ్చింది. ఇక 6 నెలల MCL rate సైతం 20 బేస్ పాయింట్ల కోత పెట్టింది. లోన్ తీసుకునే వారికి, అలాగే ఆల్రెడీ లోన్ తీసుకున్న వారికి కూడా ఎస్బీఐ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వడ్డీ రేట్లు అయితే బాగా తగ్గించే విధంగా అయితే నిర్ణయం తీసుకుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.